దేశంలో railway ఉద్యోగాల కోసం వేల మంది నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారు. Railway ఉద్యోగం సాధించేందుకు నిత్యం లక్షల్లో అభ్యర్థులు సిద్ధమవుతున్నారు. కొందరు కోచింగ్ సెంటర్లో చేరి నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తూ కోచింగ్లు తీసుకుంటున్నారు. ఇలాంటి అభ్యర్థులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. రైల్వేలో ఖాళీగా ఉన్న లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని కీలక ప్రకటన చేసింది. సిపిఎం సభ్యుడు సదాశివన్ పార్లమెంట్లో రైల్వేలో ఖాళీలపై ప్రశ్నించారు. దీనికి సమాధానమిస్తూ ఆ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు. నిరుద్యోగులకు కేంద్ర railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గుడ్ న్యూస్ చెప్పారు. దేశవ్యాప్తంగా వివిధ railway జోన్లలో రెండు పాయింట్ ఆరు ఐదు లక్షలకు పైగా ఉద్యోగ ఖాళీలున్నట్టు పార్లమెంట్లో వెల్లడించారు. ఖాళీగా ఉన్న ఈ పోస్టులను భర్తీ చేయడానికి ఆయా నియామక సంస్థలకు ఇండెంట్ ఇచ్చినట్టు ఆయన వెల్లడించారు. ఈ ఖాళీలో రెండు వేల నూట డెబ్బై ఏడు గెజిటెడ్, రెండు లక్షల అరవై మూడు వేల మూడు వందల డెబ్బై నాన్ గెజిటెడ్ ఖాళీలున్నట్టు ఆయన వెల్లడించారు. తెలుగు రాష్ట్రాల పరిధిలోకొచ్చే సౌత్ సెంట్రల్ రైల్వేలో నలభై మూడు గెజిటెడ్, పదహారు వేల ఏడు వందల నలభై ఒక్క నాన్ గెజిటెడ్ ఖాళీలు కలిపి మొత్తం పదహారు వేల ఏడు వందల ఎనభై నాలుగు ఖాళీలున్నట్టు ఆయన వివరించారు. ఇదిలా ఉంటే దేశవ్యాప్తంగా గత ఐదేళ్లలో వివిధ జోన్లతో కలిపి గ్రూప్ సి లెవెల్ వన్ పోస్టులు డెబ్బై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది, మొత్తం లక్ష ఎనభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఖాళీలను భర్తీ చేసినట్టు railway మంత్రి వివరించారు. ఇప్పటికే సెంట్రల్ railway ట్రేడ్ అప్రెంటిస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు ట్రేడ్ అప్రెంటిస్ పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది.